ఇప్పుడు బాధపడి ఏం లాభమమ్మా? పెట్టే చేతిని నరికేశారు, ఇప్పుడు బాధపడి ఏం లాభం? అంతా అయిపోయిన తర్వాత, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం ఎలా ఉంటుందో ఈరోజు ప్రజల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. రాష్ట్రంలో ప్రభుత్వ పరిపాలన ఎంత అధ్వానమైన స్థితిలో ఉందో, ముఖ్యంగా ప్రజలకు వైద్యం అందట్లే, లంచాలు విపరీతంగా గుంజుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయితే డెలివరీకి వెళ్ళే లేడీస్కి వాళ్ళ పరిస్థితి అధ్వానంగా తయారైంది. లంచాలు ప్రతి దీనికి లంచం అడుగుతున్నారు. మంచం వేస్తే వంద రూపాయలు అంటున్నారు, చీర కడితే వంద వంద రూపాయలు అంటున్నారు. డెలివరీ అయిన తర్వాత మూడు వేలు ఇవ్వండి, ఇచ్చిగానే మీరు కదలద్దండి, బిడ్డను కూడా చేతికి ఇవ్వట్లేదు అని బాధపడుతున్నారు. కాకినాడలో నిన్న జరిగిన సంఘటన గవర్నమెంట్ ఆసుపత్రుల్లో గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మందులు లేవు, విపరీతంగా అవినీతి, లంచం విపరీతంగా ఉంది, పట్టించుకునే నాదుడు లేడు పేద ప్రజల్ని. ఏం చేస్తున్నది మన పరిపాలన, మన ప్రభుత్వం ఏం జరుగుతూ ఉంది అసలు? మన రాష్ట్రంలో పోలీసుల పనితీరు ముప్పై ఆరో స్థానానికి దిగబాకిందని, చివరి స్థానానికి పదిహేడు పాయింట్లు కూడా రాలేదని కేంద్ర హోంశాఖ మొన్ననే నివేదిక ఇవ్వటం జరిగింది. అసలు రాష్ట్రంలో పరిపాలన ఇంత అధ్వానంగా ఉంటే వల్లభనేని వంశీ గారి నియోజకవర్గంలో మహిళలు ఆయన చేతులు పట్టుకుని, అయ్యా మీరున్నప్పుడే బాగుంది, మీరు మళ్ళీ ప్రజల్లోకి రండి, మీరు తిరగండి, మేము ఈ బాధలు పడలేకపోతున్నాం, దోపిడీ చేస్తున్నారు మమ్మల్ని, భూములు లాక్కుంటున్నారు, బెదిరిస్తున్నారు అంటూ వల్లభనేని వంశీ గారి రెండు చేతులు పట్టుకుని మహిళలు అడుక్కుంటున్నారు. ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం? జరగాల్సిందంతా జరిగిపోయిన తర్వాత ఈరోజు చేతులు పట్టుకున్న ప్రయోజనం ఉంటుందా? ఒక్కసారి ఈ వీడియో మహిళలు వల్లభనేని వంశీ గారిని ఎలా మాట్లా అడుక్కుంటున్నారో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
చెప్పిన మమ్మల్ని ఏమి
ఎవరు రానిస్తలేదు కూడా మమ్మల్ని ఆయించమంటే వాళ్ళు అసలు.
కారణం అయితే మనం అడిగినా సరే ఒక్కరొక్కరు కూడా మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు.
మాకేమో వెనక ముందు దిక్కు మాకు ఎవరు ఉన్నారు బాబు మాకు చెప్పుకోవటానికి? మా వార్తీలు పార్టీలు ఉన్న వాళ్ళు కూడా కాదు. మంచివాడు కూడా చిన్నోడు లేకపోతే అటువంటి అప్పుడు చెప్పుకునే వాళ్ళు అప్పుడు వృద్ధుడు అది కూడా లేదు మాకు.
చిన్న కన్న కొడుకును కోల్పోయి ఉండి ఆ ఇల్లు కొనుక్కుంటే అక్కడ కూడా ఆక్రమించుకొని రౌడీ చేస్తున్నారు. మరి తిరుపతి పిల్లల వల్ల అవ్వట్లేదు.
మీరు మళ్ళీ మీరు గ్రామ గ్రామానికి మళ్ళీ రావాల్సిందే బాబు.
అసలు చాలా ఇసుక మనకి ఏం చేయాలో కూడా మనకు అర్థం కావట్లేదు.
మీరు వస్తేనే ఆ సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి, అన్ని కూడా మళ్ళీ తీరిపోతాయి.
ప్రాణం ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
మా అవసరమైన పేద ప్రజలు మాకు మళ్ళీ మాకు మాకు ఇళ్ళ స్థలాలు ఇవ్వండి బాబు.
నిజంగానే నా కొడుకుంటే నేను నీతోనే ఉండేవాడు.
కానీ మేము మిమ్మల్ని ఏమి కోరుకోలేదు బాబు. మాకు ఇళ్ళ స్థలాలు ఇస్తే చాలు బాబు.
మాట విని నా కొడుకు నీ పేరు తప్పకుండా వినిపించుకున్నాడు.
మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం కొడుకులు కోడలు పిల్లలు.
నేను నా కొడుకుంటే మేము అసలు మాకేదో ఒక న్యాయం చేయలేదు.
మాకున్న స్థలాలు కూడా మాకు ఇస్తారు బాబు.
మీరు లేకపోవడం మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు చాలా అరాచకంగా ఉంది. అసలు ఎవరు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ.
చాలా పట్టించుకుంటున్నారు కానీ మేము వచ్చి మీ దగ్గర సమస్య చెప్పుకుంటా కూడా మేము
కేసు పెట్టినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు.
లంచం పెట్టి మరీ కేసు పెట్టినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. డబ్బు ఎంతవరకు బతకగలం అన్నయ్య? కొడుకు లేడు, ఈయన సరిగ్గా కష్టపడలేరు. నేను ఎంతవరకు కష్టపడి ఖర్చు పెట్టుకోగలను? నేను లంచాలు పెట్టి.
చూశారుగా, వల్లభనేని వంశీ గారి పైన టీడీపీ నేతలు, జనసేన నాయకులు ఏ విధంగా ప్రచారం చేస్తుంటారో. మరెందుకు జనాలు వల్లభనేని వంశీ గారు మీరే మాకు కావాలి, మీరు నియోజకవర్గాల్లోకి మళ్ళీ రావాలి, మా పైన కేసులు పెడుతున్నారు, మా పైన దోపిడీ జరుగుతూ ఉంది, మమ్మల్ని పట్టించుకునేవాడు కూడా లేడు, మళ్ళీ మీరు మాకు కావాలి. మరి వల్లభనేని వంశీ గారి పైన ఎన్ని ట్రోలింగ్స్ చేశారు? ఆయన నియోజకవర్గంలో ఆయన పనితీరు బాగాలేకపోతే ప్రజలు ఆదరించేవారా? జనాలు రెండు చేతులు పట్టుకుని ఒక మాజీ ఎమ్మెల్యేని అడుక్కునే స్థితికి వచ్చారు అంటే ఈ రాష్ట్రంలో ఎంత అధ్వానమైన పరిపాలన ఉందో ఒక్కసారి జనాలు అర్థం చేసుకోండి. ఆయన పనితనం బాగలేకపోతే ప్రజలు రెండు చేతులు పట్టుకుని మళ్ళీ మీరు మాకు కావాలి, మీరు రండి జనాల్లోకి, మీరున్నప్పుడు బాగుంది అని ఎందుకంటారు? ఎందుకంటారు? రాష్ట్రంలో ఇంత అధ్వానమైన పరిపాలన ఉంది కాబట్టి, జనాల్ని పట్టించుకునే నాదుడే లేదు కాబట్టి, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా జనాలను పట్టించుకోవట్లేదు కాబట్టి జనాలు ఈరోజు రోడ్లపైకి రావాల్సిన పరిస్థితి దాపురించింది. మరికొద్ది రోజుల్లో జనాలే అందరూ మూకుమ్మడిగా రోడ్లపైకి వచ్చిన రోజు రాజకీయ పార్టీలు ఉండవు, ప్రభుత్వాలు నిలబడవు, పోలీసు వ్యవస్థ ఏది కూడా పనిచేయదు. జనాలు రోడ్లపైకి వచ్చిన రోజు అదే నేపాల్ సంఘటన, అదే శ్రీలంక సంఘటన, అదే బంగ్లాదేశ్ సంఘటన. రాజకీయ నాయకుడు మళ్ళీ రోడ్లపైన తిరగలేడు. ప్రభుత్వాలు ప్రజల్ని మర్చిపోతే ఆ ప్ర ప్రజలు రోడ్లపైకి వచ్చిన రోజు పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇంత అధ్వానమైన పరిపాలన గతంలో ఎప్పుడు కూడా లేదు. ప్రజలు రోడ్లపైకి వచ్చి అడుక్కుంటున్నారు, మీరు రండి మా నియోజకవర్గాలకి, మమ్మల్ని పట్టించుకోండి. ఒక మాజీ ఎమ్మెల్యేని అడుగుతున్నారంటే అక్కడున్న ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు అసలు? సమాధానం చెప్పాలి ప్రభుత్వం.